హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూర అయితే వండుతున్నానండి ఈరోజు. ఇదిగోండి కాయలు బాగున్నాయి. వేసిన గట్టిగా మాట్లాడు.
మా అక్షయ్కి హీట్ వాటర్ పెట్టామండి. పొద్దున్నే స్కూల్కి వెళ్తుంది కదండి. ఇదిగో హీటర్ పెట్టామండి. నీళ్ళు వేడవుతున్నాయండి.
స్నానం చేసి స్నానం చేసి
ఉల్లిపాయలు గట్టా శుభ్రంగా కోసేసి మా అబ్బాయి అయితే ఇంకా లెక్కలేదండి. ఏడైనా సరే ఇంట్లో అయితే పేస్ట్ అయిపోయిందండి. కొట్టు దగ్గరికి వెళ్ళి పేస్ట్ తెచ్చానండి. అలాగే కొట్టుకాడికి వెళ్ళానని పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చానండి.
నిన్న దోశల పిండి మిక్సీలో ఆడాం కదండి, దాంట్లో చట్నీ కండి. నూనె ప్యాకెట్ తెచ్చాడా? చట్నీ అది దోశల్లోకి సన్ఫ్లవర్. కొబ్బరికాయ అయ్యి పై తొక్క తీసే చెక్కు అది అది
టైం టైం అయిపో
చట్నీ కదా, ఆ పిల్లకి అక్కర్లొద్దులే, టైం అయిపోయింది ఆల్రెడీ. నీ పేరే అప్లోడ్ చేశాను అందులో.
టిఫిన్ అవుతే దోశలు వేస్తుందండి. దోశల్లోనూ కొబ్బరి చట్నీ, పల్లీలు, కొబ్బరి కలిపి ఆడుతున్నానండి. టైం అయిపోతుంది సత్తమ్మ, జల్ల గుమ్మని.
బాగుందమ్మ టిఫిను?
చాలా బాగుంది.
తిని మరీ బేగా ఆటో వచ్చేది, లేట్ అయిపోద్ది మళ్ళీ. పాలు ఇస్తే పాలు తాగవు, టిఫిన్ ఏమో అంత లేటుగా తింటే ఎలాగమ్మా అసలే. ఒకటే కదా వేసాను దోశ. నాన్న తీసుకొస్తాడులే బాక్స్. నిన్న కర్రీ అంతా వదిలేసావు అందులో కూర. జాగ్రత్తమ్మా. అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళేదాకా ఇక్కడే ఉంటా. ఫ్రెండ్స్ గుత్తొంకాయ కూర వండుతాను అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి కట్ చేశానండి అన్నీని. మేమైతే మసాలాలు అవి ఈ గుత్తు వంకాయల్లో మసాలాలు అవన్నీ పెట్టి వండుతారండి. మేమైతే అలా అయితే వండుకోమండి. ఇదిగో ఫ్రెండ్స్ మసాలా వేసేస్తున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్ కూర. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ పిందులు అయితే వస్తున్నాయండి. కాపు కాస్తుంది కానీ ఎండిపోతున్నాయండి కాయలు. అదనే కాదు చాలా చోట్ల. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎండిపోతుందో, ఎందుకో తెలియదండి. కాయలన్నీ రాలిపోతున్నాయండి. ఇది ఇక్కడ ఒక కాయ ఉండేదండి, రాలిపోయింది. ఇది ఇక్కడ ఇక్కడ ఒకటి ఉండేదండి, ఇది కూడా రాలిపోయింది. అలా చాలా కాయలు రాలిపోయినాయండి. ఇది ఇక్కడ ఇది ఒక చోట ఇక్కడ ఒక కాయ ఉందండి.
ఫ్రెండ్స్ ఈ పక్కన అయితే ఇదిగో ఇది ఒక కాయ అండి. అదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా పిందులు వచ్చినాయండి. మొత్తం అన్నీ రాలిపోతున్నాయండి. వచ్చింది వచ్చినట్టు రాలిపోతున్నాయి కాయలన్నీ. ఫ్రెండ్స్ అక్కడ చూసారండి, అవన్నీ వేస్ట్ అండి. ఫ్రెండ్స్ యూట్యూబ్ పెట్టి సంవత్సరం అవుతుందండి. ఈ సంవత్సరంలో వీడియోలు అయితే చాలా కష్టపడి మేము పెట్టుకుంటున్నాము. కానీ చాలామంది యూట్యూబ్లో డబ్బులు సంపాదించేస్తున్నారు అని అని చాలా రకాలుగా అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా ఏమి లేదండి, మాకైతే ఒక్క రూపాయి కూడా ఇప్పుడు రాలేదు. కష్టపడుతున్నామండి, దేవుని చిత్తమండి అది. అది ఇప్పుడైతే వెయ్యి మంది ఫాలోవర్స్ అయ్యారండి. ఏంటి ఇంటికాడ ఉండి వీడియోలు అవి తీసుకుంటుంది, బోల్డు డబ్బులు సంపాదించేస్తుంది అని అనేసి చాలామంది అలాగే అంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి తెలియదు కదండి. నాకైతే చాలా నవ్వు వస్తుందండి అలాగంటే. ఏంటి అంటే మేము వీడియోలు తీస్తున్నాం కానీ మా వీడియో ఇప్పుడు ఫాలోవర్స్ పెరగాలి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఈ టైమింగ్ పెరగాలి కదా ఫ్రెండ్స్. మనకు వాచ్ టైం పెరిగితేనే కదా ఫ్రెండ్స్ మనకు డబ్బులు వస్తాయి. కానీ అలాగే తెలియదు కదండి, అందుకనేసి అలా అంటున్నారండి. అలాగైనా నేను ఏం ఫీల్ అవను, నేనైతే వీడియోలు అయితే తీస్తాను. ఎవరు ఏదో అంటున్నారంటే ఇంకా మనం ఎలాగా బతకగలం ఫ్రెండ్స్? ఎవరు ఏదో అంటున్నారంటే మనం బతకలేం కదండి. మన ఇష్టమండి, మన ఒపీనియన్స్ అది. మన ఇష్టం ఎలా ఉంటే అలా మనం ఫాలో అవ్వాలండి, అంతే. ఎదుటి వాళ్ళ మాట మనం వినకూడదు. అందుకనేసి నాకు నచ్చినట్టు నేను తీస్తున్నానండి వీడియో. మీ మీరు మట్టికి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చాలామంది నన్ను అంటే నా ఎదురుగుండా కాకుండా ఫ్రెండ్స్ వేరే వేరే విధాలుగా మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా అయితే నా ఇష్టమండి అది. నా మా ఆయనకు కూడా ఇష్టమండి వీడియోలు అయితే వేయడం. కానీ తనైతే పనికి వెళ్ళిపోతాడండి, అందుకనేసి కుదరదండి ఆయనకి. అందుకనేసి నేను అంటే నాకు వచ్చినట్టు నేను తీసుకుని, నేనైతే ఎక్కువేం చదువుకోలేదండి. నేనైతే సెవెంత్ క్లాస్ చదివానండి అంతే. అంతకన్నా మేము ఏం చదువుకున్న వాళ్ళు ఏం కాదు.
ఇష్టం ఉన్న వాళ్ళు ఒకలాని, ఇష్టం లేని వాళ్ళు ఒకలాని మాట్లాడతారు ఫ్రెండ్స్. అలాంటివన్నీ నేనైతే ఏం పట్టించుకోను. నేనైతే ఏ తప్పు చేయట్లేదండి. వీడియోలు తీసి ఫోన్లో పెడుతున్నాను అంతేగాని ఇది తప్పులాగా భావించుకుని మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్, అందరికీ కాదు. కానీ ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటాం, ఏ తప్పు లేదండి, మన ఇష్టం అండి అది.